హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్లో ఒక ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్ వారు, లో బడ్జెట్ వారు, మాకు ఒక పెద్ద ఇల్లు కావాలి లో బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. కేవలం 22 లక్షల రూపాయలకి 209 గజాల ఇల్లు, అది కూడా ఇళ్ల మధ్యలో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇది మీ ఏరియాకి సంబంధించిన ప్రాపర్టీ అయితే కనుక మీరు తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీ ఏరియా కాకపోతే కనుక మీకు సంబంధించిన ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము మొత్తం అంతా కూడా అంటే విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. సో చాలామంది వీడియోస్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో అలా చేయడం వల్ల ఏమవుద్దంటే మీకు మేము అప్లోడ్ చేసే వీడియో యొక్క నోటిఫికేషన్ రాదు. సో అది మీరు మిస్ అయిపోవచ్చు. మళ్ళీ ఎప్పుడో మీరు 1 మంత్ తర్వాత, 2 మంత్ తర్వాత చూస్తున్నారు అంటే ఈ ప్రాపర్టీ అనుకోండి వాస్తవంగా. సో ఇది మనకు ఒక 10 డేస్ టైం ఉంది, దాని తర్వాత ఈ ప్రాపర్టీ అయిపోతుంది. సో అప్పుడు మీరు కాల్ చేసి మమ్మల్ని ఈ ప్రాపర్టీ గురించి అడిగినా కూడా యూజ్ ఉండదు. సో అలా మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మాకు కాల్ చేయండి, మేము మిమ్మల్ని మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. అదేవిధంగా మీరు పర్సనల్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వితిన్ సెకండ్లో ఆర్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు వీలైనప్పుడు చూడండి, నోటిఫికేషన్ని మెసేజ్ రూపంలో ఉంటుంది కాబట్టి. సో మీకు ఆ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అయితే కనుక మొత్తం 209 గజాల్లో ఉండే east facing independent house. So ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. బిల్డింగ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది, యూజ్ చేయట్లేదండి. కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉంది. రిపేర్ వర్క్లు అవి చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవి చేయించుకుంటే ఈ బిల్డింగ్ అయితే ఉండడానికి బాగుంటుందండి. సుమారుగా 52 36 కొలతల్లో ఉండే 209 గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అమరావతి విలేజ్ ఉందండి. ఇక్కడ అమరలింగేశ్వర టెంపుల్ అని చెప్పేసి అని అమరావతి విలేజ్ ఉంది. ఇక్కడ పంచలింగ శివాలయం కూడా ఉంది. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు. రీసెంట్గా మేము నరుకులపాడు అని చెప్పేసి ఒక ల్యాండ్ కూడా పెట్టాం, అక్కడ నుంచి 10 కిలోమీటర్లు. సో అదేవిధంగా మన 75 తైలూరు అని చెప్పేసి అమరావతి దగ్గరే ఉందండి. ఇది ఫేమస్, అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. నియర్గా ఉండే విలేజెస్ చూసుకుంటే కనుక కంబంపాడు, ముసాపురం, పగడాల వీటన్నిటికి దగ్గరగా ఉంటుంది. ఇది పెదకూరపాడు మండలం కింద వస్తుంది అనమాట. పెదకూరపాడు మండలంలో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 209 గజాల బిల్డింగ్ అండి. ఇది జలాల్పురం విలేజ్ పేరు.
సో మనకి పొడపాడు, సత్తెనపల్లి, అమరావతి ఈ మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ పక్కనే అనుకోవచ్చు. సో పొడపాడు, సత్తెనపల్లి, అమరావతి సత్తెనపల్లి రోడ్డుకి దగ్గర అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా లో బడ్జెట్ అండి, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా రీసెంట్గా అమరావతి మన పెదపరిమిలో కూడా ఒక హౌస్ పెట్టామండి. 226 గజాల 3 ఫ్లోర్ బిల్డింగు, అది కేవలం 1,05,00,000 వచ్చింది. సో ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఆల్మోస్ట్ 1,20,00,000 అవుతుంది. ల్యాండ్ కాస్ట్తో కలిపితే కనుక 1,60,00,000 1,70,00,000 ఉంటుంది. అలాంటిది 1,05,00,000 వచ్చింది. సో ఆ బడ్జెట్లో ఉంటే కనుక ఆ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay, thank you.